इधर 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 लेफ्ट जाको बाजू लेफ्ट।
ఉన్నా ఉన్నా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు పట్టణంలో డోర్ టు డోర్ క్యాన్వాస్ మొదలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా మున్సిపల్ చైర్పర్సన్ గారు మరియు స్టేట్ విశ్వబ్రాహ్మణ చైర్మన్ గారు మరియు బోసన్న గారు, గణేశన్న గారు, కుమారన్న గారు, జాఫర్ భాయ్ గారు, స్థానిక కౌన్సిలర్లు, వైస్ చైర్మన్లు, ముఖ్యంగా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మహిళలందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఎంతోమంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు పరిపాలనలో లబ్ధి చెందినటువంటి కుటుంబాలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి మళ్ళీ మేమంతా కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాం, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే మా కుటుంబాల్లో సంతోషం ఉంటుంది, ఖచ్చితంగా జగనన్న మాట చెప్పాడంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు అనే నమ్మకం ప్రజల్లో కల్పించాడు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి అని అందరూ కూడా వాళ్ళ చిరునవ్వుతో మమ్మల్ని స్వాగతిస్తూ ప్రతి ఒక్కరూ కూడా మంచి పిలుపుతో మమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ పలమనేరు పట్టణంలో ఈరోజు రేపు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేస్తున్నాం. వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఇందులో పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాం.
ఇది తీసుకొని అందరూ రావాలా?
Okay sir.
నేను ఆ పైన
మీరు వచ్చేయండి ప్లీజ్. రమేష్ అన్న, వెనక్కి వచ్చేయండి రమేష్.
ఓకే సార్.
మేము వేసి హాస్పిటల్లో నర్సులందరి చేత వేయించారు.
తప్పకుండా వేయించాలా, ఓట్లు వేయించాలా.
ఉండనట్లే. నీకు రాకు.
ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
అయ్యో, భద్రము స్వామి, భద్రం, భద్రం. వస్తే మళ్ళా.
గణేశన్ ఇట్లా. జై జగన్! జై జగన్! జై జగన్! వెంకటగౌడ గారి నాయకత్వం! వెంకటగౌడ గారి నాయకత్వం! ఫ్యాన్ గుర్తుకే! ఫ్యాన్ గుర్తుకే!
మన ఓటు! ఈరోజు పలమనేరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారము స్టార్ట్ చేయబడింది. మొదలుతో ఎద్దుల సంత దగ్గర ఉన్నటువంటి గుడి దగ్గర నుంచి పూజ చేసుకుని, అక్కడి నుంచి శ్యామ్ వార్డు, ప్రతి వార్డు కూడా ఇంటింటికి పోయి ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని చెప్పేసి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని పాంప్లెట్ ద్వారా తెలియజేసుకుంటూ, ఇది పలమనేరు పట్టణంలో ఎమ్మెల్యే గారు మూడో పర్యాయం ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో రావటం జరుగుతూ ఉంది. కొంతమంది సమస్యలు కూడా చెప్తున్నారు, దాన్ని పరిష్కారం చేసే కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి చెందాలన్నా, ప్రతి ఒక్కరికి తరువాత కూడా కాలంలో కూడా రావాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలంటే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అక్కడ నిలబడినటువంటి ఎమ్మెల్యే గారిని అఖండ మెజారిటీతో గెలిపించుకున్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాలు జరుపుకుంటూ బడుగు బలహీన వర్గాలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందే విధంగా చేస్తూ ఉన్నాం. నేను పలమనేరు ప్రజలకు ఒకటే తెలియజేస్తున్నాను, దయచేసి ఆలోచించండి. ఎవరు ఏం చేసినారు, ఎవరు ఎక్కడున్నారు, ఎవరు పలమనేరుకి ఏం చేశారు, వాళ్ళు ఏ విధంగా ప్రజల మన్నన పొందారు, గతంలో పరిపాలించినటువంటి వాళ్ళు ఈ ప్రజలకి ఏం మోసం చేశారనేది నేను ప్రతి ఒక్కరిని థింక్ చేయమని చెప్తా ఉన్నాను. ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఎవరెక్కడున్నారు, ఎవరెక్కడ పోయినారు, ఎవరు ఈ పొద్దు స్థానికంగా ఉన్నారు, స్థానికంగా ప్రజల సమస్యలు తెలుసుకుంటా ఉన్నారు. అది ఆలోచించి ఓటేయమన్న మటుకు నేను చెప్తున్నా. ఎందుకంటే నేను ఇండైరెక్ట్గా మాట్లాడదు, డైరెక్ట్గానే మాట్లాడుతున్నా. ఆలోచించమని చెప్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా, ప్రజలందరినీ ఆలోచించమంటున్నాను. స్వార్థానికి రాజకీయం చేసేవాళ్ళు కావాలా, ప్రజలకు సేవ చేసేవాళ్ళు కావాలా అనేది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాను. వాళ్ళ ఆస్తులు, వాళ్ళ పరపతులు పెంచుకునే దానికి ఈరోజు రాజకీయం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళు మీకు కావాలన్నా వద్దా? కనీసం ఈరోజు అంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తమ్ముడిని చంపినారు, అది చేసినారు, ఇది చేసినారు. ఎక్కడ ప్రూవ్ అయింది? ఎక్కడలా? ఈరోజు చూడండి, ఎవరైతే మాకు ఓటేయండి అని తిరుగుతా ఉన్నాడో అతని తమ్ముడు, అతని భార్య కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జాయిన్ అయిపోతా ఉన్నారు పార్టీలో. అంటే దాని అర్థం ఏమంటే నువ్వు తమ్మునికే ఏమీ చేయనోడు, మర్దలకే ఏమీ చేయనోడు, ప్రజలకేం చేస్తావని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈరోజు. అందువల్ల ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మూడు మాటలు వస్తూ ఉన్నారు ఎమ్మెల్యే గారు. ప్రతి సంక్షేమ కార్యక్రమాలు కూడా ఉంది, అది చాలా ముఖ్యం. ఇప్పుడు నాడు నేడు కానీ, లేకంటే ఇప్పుడు స్కూల్ ఎత్తుకోండి, నిత్యావసర వస్తువులు ఎత్తుకోండి, పెన్షన్లు ఎత్తుకోండి, అన్నీ ఇస్తూ ఉన్నారు. అనవసరంగా ఏం చేసినారు, వాలంటీర్ల మీద తప్పుడు ప్రచారం చేసి వాళ్ళని రాజీనామా చేసేంతవరకు తీసుకొని వచ్చినారు. ఈరోజు కోర్టుకు పోయినారు. కోర్టు ఏం చెప్పింది? రాజీనామా చేసినాక ఏమైతే ఏముంది, పదవిలో ఉండి పార్టీ మారితే తప్పు, కానీ రాజీనామా చేసిన తర్వాత పార్టీ మారితే తప్పేముంది? ఇప్పుడు వాలంటీర్లే నీకు నిజమైన నిజం చెప్తా ఉండే. ఎందుకంటే నేను వాలంటీర్గా ఉంటే నువ్వు వాళ్ళ కోటేయమని వీళ్ళ కోటేయమని చెప్తా ఉన్నావు. నేను వాలంటీర్కి రాజీనామా చేసి నా పని ఏదో నేను చేసుకుంటానంటా ఉంటాను. కానీ నువ్వు ఆ పని చేయలే.
నువ్వేం చేసినావు? పదవిలో ఉండి పార్టీ మారిపోయినావు. అప్పుడు నీకు వాలంటీర్కు వ్యత్యాసం ఏముందో నువ్వే నేర్చుకోవాలి, ప్రజలే నేర్చుకోవాలి. కాబట్టి ప్రజలకందరికీ నేను తెలియజేస్తా ఉండా, ఎవరైతే నీతి నిజాయితీ, ఎవరైతే ప్రజలకు సేవ చేయాలనుకున్నారో వాళ్ళని గెలిపించుకోండి, వాళ్ళ సేవలు మీరు అందించుకోండి. మేము తర్వాత కూడా గెలిచిన తర్వాత కూడా ఎక్కడైనా పెండింగ్ ఉండే పనులు కానీ పెండింగ్ ఉండే సమస్యలు కానీ ఉంటే పరిష్కారం చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రావటం ఖాయం, ఖాయం, ఖాయం. రెండు ఓట్లు వస్తాయి, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపైన వేయండి. ఒకటి స్థానిక ఎమ్మెల్యే గారికి, ఒకటి మన ఎంపీ గారికి. ఈ రెండు ఓట్లు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి ప్రజలందరినీ నేను కోరుకుంటున్నా, అభ్యర్థిస్తున్నా. దయచేసి చెప్తున్నా, మీరు ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోండి, మేమందరూ మీకు అండగా ఉంటాం. తప్పకుండా మీ సంక్షేమ కార్యక్రమాలకు మేము ఏమేం చేయాలన్నా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. దానిలో తప్పు లేదు.
అందరికీ నమస్కారం.
ప్రతి ఒక్కరు
ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇక్కడ వచ్చినటువంటి నా అన్నదమ్ములకి, అక్కా బావలకి, బామర్దులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఒకే ఒక రెండు విషయాలండి. చంద్రబాబు నాయుడు గారి గురించి, టీడీపీ గురించి. 14 ఏళ్ళు సీఎంగా ఇచ్చి, అధికారం ఇచ్చి, నిధులు ఇచ్చి, విధులు ఇచ్చి, 14 ఏళ్ళు చేయలేని వ్యక్తి ఈరోజు కొత్తగా వచ్చి నేను పిన్నమ్మకి బంగారు గాజులు ఇస్తా, ఇంకోరికి అది ఇస్తా, ఇది ఇస్తా అని 14 ఏళ్ళు ఏం చేసావయ్యా చంద్రబాబు నాయుడు గారు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో మంచి జరిగింటే, మీ ఇంట్లో పథకాలు వచ్చింటే, మీ యొక్క కుటుంబానికి మేలు జరిగితే నన్ను చూసి ఓటేయండి అన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలన్నా? 14 ఏళ్ళు సీఎంగా ఇచ్చి, 40 ఏళ్ళు రాజకీయం అనుభవించి, 70 ఏళ్ళు వయసు గల చంద్రబాబు నాయుడిని ఈరోజు నేను, మీరు నాకు ఇస్తే నేను ఉద్వానం చేస్తాను, రాష్ట్రాన్ని సింగపూర్ చేస్తాను. నువ్వు 14 ఏళ్ళుగా ఉన్నావు, సింగపూర్ చేయొచ్చు, దుబాయ్ చేయొచ్చు కదా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మంచి పథకాలు ఇస్తూ, ప్రజల్లోకి పోతూ, ఇలాంటి యువ ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ, ఇలాంటి వ్యక్తి మనకు కావాలన్నా, చంద్రబాబు నాయుడు వ్యక్తి కావాలన్నా? తప్పుడు వాగ్దానాలు ఇచ్చి, దయచేసి చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాలు ఎవరు నమ్మొద్దని ఈ పలమనేరు పట్టణంలో కాకుండా పలమనేరు నియోజకవర్గం ప్రతి ఒక్కరికి, ఎందుకంటే కరోనా టైంలో ఎక్కడ పోయినా వీరంతా మన ఎమ్మెల్యే గారు కానీ అనేక కార్యక్రమాలు చేసి ఇంట్లో పడుకోకుండా వచ్చి ప్రజల సేవ చేసినటువంటి గొప్ప వ్యక్తి మన ఎమ్మెల్యే గారిని మరొక్కసారి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మరొక్కసారి పలమనేరు నియోజకవర్గం ప్రజలకి శిరస్సు వంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి వేడుకున్న ప్రతి ఒక్కరు ఫ్యాన్ గుర్తుకు వేసి, ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీకి గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరికి మరొక్కసారి నా అక్క బావలకి, అన్నదమ్ములకి, బావలకి శిరస్సు వంచి కోరుకుంటున్నాను.